అదేవిధంగానే ఈ ఇరవై ఎనిమిదేళ్ల వయసు అమ్మాయి ఒక ఇరవై ఐదేళ్ల వయసు కలిగిన అబ్బాయి లోపలికి వచ్చారు. ఇదంతా చెప్పడానికి కారణం నేను వాళ్ళని అడిగాను. వాళ్ళు జాతకం లేదని అన్నారు. నేనన్నాను, జాతకం ఉంటే మీ యొక్క జీవితం గురించి పూర్తిగా చెప్పవచ్చు, మరి జాతకం లేకపోతే ఎలా చెప్పాలి? పర్టికులర్గా ఒక విషయం గురించి అయితే మనం దానికోసం ప్రశ్న పెట్టి చూడొచ్చు. మీరు ఏం అడగాలనుకుంటున్నారో అని వాళ్ళని అడిగాను. అప్పుడు అదేవిధంగా ఎవరికి వాళ్ళిద్దరూ భార్యాభర్తలనే అనుకుంటున్నాను. కానీ నేనేమనుకున్నానంటే వీళ్ళిద్దరూ అక్క తమ్ముడు అనే అనుకున్నాను. అక్క తమ్ముడు అనే నేను అనుకున్నాను. చూస్తే అలాగే అనిపిస్తుంది. అమ్మాయి చాలా అందంగా ఉంది, ఆ అబ్బాయి కూడా చాలా అందంగా ఉన్నాడు. చూస్తే నాకు అలాగే అనిపించింది, వాళ్ళిద్దరూ అక్క తమ్ముడు అని అనుకున్నాను. అప్పుడు వాళ్ళిద్దరి చేతుల్లోనూ జాతకం లేదు. మీలో ఎవరికి చూడాలి అని అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నాకే చూడాలి స్వామి. సరే, ఏం చూడాలి? పెళ్లి గురించి విషయాలు చూడాలా అని అడిగితే, లేదు స్వామి, పెళ్ళి అయిపోయింది, ఇతడే నా భర్త అని చెప్పింది. ఆ?